మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నంలో ప్రభుత్వ భవనాల నిర్మాణం జరిగింది రిషికొండ మీద. అప్పుడు పర్యావరణవేత్తలము అని చెప్పుకున్నటువంటి తెలుగుదేశం నాయకులు మాత్రం విపరీతంగా ఆయన మీద విమర్శలు చేశారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ భవనాలు 350 కోట్ల రూపాయలతో వాటిని నిర్మించారు. దాని మీద గగ్గోలు పెట్టిన పర్యావరణవేత్తలు ఇప్పుడు విజయవాడ జక్కంపూడి వడ్లకొండపై తెలుగుదేశం పార్టీ మాఫియా వడ్లకొండను తవ్వేస్తూ ఉంటే ఈ పర్యావరణవేత్తలందరూ ఈ వడ్లకొండ గమనించడం లేదా? కొండను తవ్వి తీసేసి అమ్ముకుంటా ఉంటుంటే ఇప్పుడు పర్యావరణం గుర్తురాలేదా? లేకపోతే ఇప్పుడు మనం ఏం మాట్లాడినా మన మీద కేసులు పెడతారనో, లేకపోతే మన పార్టీ వారు దోచుకుంటున్నారు కాబట్టి మనమేమీ మాట్లాడకూడదు అనే నోటి మీద ఏలేసుకున్నారా? మీరు నోటి మీద వేలు వేసుకున్న ప్రజలు మాత్రం చూస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. సమయం వచ్చినప్పుడు దానికి సమాధానం చెప్తారన్నది మాత్రం మర్చిపోకూడదు.